మన మహేశ్వరం శివగంగ ఎదురుంగా స్వామి స్వామి శరణం. ఒక వెంచర్ల ప్లాట్ సాఫ్ చేస్తుంటే వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు స్వయంభుగా ఒక విగ్రహం వెళ్ళింది స్వామి. స్వామి శరణం. ఒకసారి దాన్ని చూడాలి. అట్లా పట్టుకోకు. నీ స్వామి శరణం ఎట్లా కనిపిస్తుంది? ఏ స్వామి శరణం శరణం. నా ఫోన్ ఎత్తేస్తున్నది స్వామి. స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. పక్క జరగండి, ఎంతసేపు ఉంటారేమో స్వామి. అరే జరే స్వామి, అరే స్వాములతో గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా వెంకటరమణ. స్వామి కొట్టావా? ఎల్లు కొడితే పక్కకు జరుగు. స్వామి శరణం. చూడండి స్వామి ఎంత స్పష్టంగా ఉందో, మాటలు కావు. స్వామి శరణం, స్వామి శరణం. మహేశ్వరం మండలం అంతటా మెసేజ్ పోవాలని కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం. గోవిందా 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 గోవిందా. ఇది నువ్వు పట్టుకో. గోవిందా
గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అనాథ రక్షక ఆపద్బాంధవ
గోవిందా గోవిందా గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.